ఈ రోజు నేను చేసిన ఈ రెసిపీ అయితే అండి చాలా బాగుందండి. అసలు ఫస్ట్ టైం చేసినా కూడా ఇంత బాగా కుదరడం నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చా ఇన్ని రోజుల పాటు ఎలా మిస్ అయ్యానా అనుకున్నానండి, అంత బాగుంది. ఇది ఏ రెసిపీ అనుకుంటారేమో, వంకాయ మజ్జిగ పులుసు అండి. నేనైతే తెల్ల వంకాయలతోనైతే చేశానండి. ఈ రెసిపీ అయితే చాలా ఈజీ అండి. వంకాయలను అయితే ఇలా రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఇవేంటంటే నల్లగా అవ్వకుండా కొంచెం ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఏంటంటే మనం ఉప్పు, కారం, అలాగే పసుపు, గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం కలిపేసుకొని వాటర్ అనేది పోసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలను అయితే వీటిలోకి వేసేసుకొని మొత్తం వంకాయ ముక్కలకి అంతా కూడా ఈ మిశ్రమాన్ని పట్టించేయాలండి. ఇలా పట్టించిన తర్వాత ప్యాన్లో ఒక ఆయిల్ అనేది వేసుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అటు ఇటు వేయించుకోవాలండి. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ముందుగా కలిపెట్టుకున్న మజ్జిగ పులుసులోకి అయితే వేసేసుకోవాలి. నేను పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. లాస్ట్లో అయితే పోపు వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.